హాయ్ ఫ్రెండ్స్, డార్ట్మూర్లోని గతంలో చేసిన రెండు వీడియోలను చూసి ఆదరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ డార్ట్మూర్ మూడో భాగంలోకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం చూడబోయేది హైటర్ రాక్స్. ఇది డివోన్లోని శతాబ్దాల నిశ్శబ్దాన్ని రాసిన ఓ గ్రానైట్ గాథ. ఆ కొండని చూసినంత మాత్రమే మనకి ఇదో ప్రాచీనమైనదని అర్థమవుతుంది. దాని విశేషాలు అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం, రండి వెళదాం. ఫ్రెండ్స్, అక్కడ దూరంగా కనిపిస్తోంది కొండ. మనం వెళ్ళాల్సింది ఇప్పుడు అక్కడికి. అదే హైటర్ రాక్స్. ఈ కొండ దగ్గర త్రవ్విన గ్రానైట్తోనే లండన్ బ్రిడ్జిని మరియు బ్రిటిష్ మ్యూజియం లాంటి ప్రతిష్టాత్మక నిర్ నిర్మాణాలు చేపట్టారు అప్పట్లో.
ఇది పార్కింగ్ ఏరియా. ఇక్కడే మేము కార్ పార్క్ చేసి కొండ దగ్గరికి ట్రెక్కింగ్ కోసం వెళ్తున్నాము.
ఇక్కడ హరిత మైదానాలు, స్వేచ్ఛగా తిరిగే పోనీలు, ఇది కేవలం ఒక అడ్వెంచర్ మాత్రమే కాదు, మన ఆత్మకు విశ్రాంతిని ఇచ్చే ఒక అరుదైన ప్రదేశం డార్ట్మూర్. ఇది కేవలం ప్రకృతిలో ఏర్పడిన శిల కాకుండా ఒక చారిత్రక కేంద్రంగా కూడా. పద్దెనిమిది వందల ఇరవై నుంచి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు ఇక్కడ గ్రానైట్ను తవ్వి ఒక ప్రత్యేక ట్రామ్వే ద్వారా స్టార్వు స్టోవర్ కెనాల్కు తరలించేవారు. ఇది హైటర్ గ్రానైట్ టామ్వే. ఈ శిలలతో London Bridge, Exeter War Memorial, British మ్యూజియంలోని కొన్ని నిర్మాణాలు చేపట్టారు. ఈ ప్రదేశం ఇంగ్లాండ్లో ఖనిజ పారిశ్రామిక చరిత్రలో ఒక గొప్ప గుర్తింపు పొందింది. ఈ శిలల నిర్మాణం సుమారుగా రెండు పాయింట్ ఎనిమిది కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడింది అని పురావస్తు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇది ఒక మ్యాగ్మా ఇంట్రూజన్ వల్ల ఏర్పడిన గ్రానైట్ రాక్. గాలులు, వర్షాలు, ఉష్ణోగ్రతల వల్ల చాలా భాగం ఎరడోజ్ అయిపోయింది. పై భాగాలు కాఠిన్యంతో ఉండి మధ్యలో జస్ట్ కొంచెం గ్యాప్ ఏర్పడింది. దీని యొక్క ఆకారం అవెన్యూ టోర్లా ఉంటుంది. చూడటానికి చాలా బాగుంటుంది. ఇంగ్లాండ్లో ఇంకా అనేక గ్రానైట్స్ ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రత్యేకమైనది ఈ హైటర్ రాక్. ఇది సముద్ర మట్టానికి నాలుగు వందల యాభై ఏడు మీటర్ల ఎత్తులో ఉంది. హైటర్ టాప్ పైకి క్లైంబింగ్ చేయాలంటే కొంచెం శ్రమ అవుతుంది, కానీ పైనుంచి కనిపించే దృశ్యం మన మనసుని మైమరిపింపజేస్తుంది. డార్ట్మూర్లో నేను చూస్తున్నటువంటి ప్రత్యేకమైన ప్రదేశాలలో ఇది మూడవది.
చూసారు ఎంత ఎత్తుగా ఉన్నాయో కొండలు. నేను పైకి ఎక్కేసాను. ఆ మెట్ల గుండా ఇంకా కొంచెం పైకి వెళ్ళాలి. రండి వెళదాం. ఇది కొండ మధ్య భాగం. ఇది కేవలం రాయి కాదు, ప్రకృతి శిల్పం. వేలాది ఏళ్ల పాటు గాలికి వర్షానికి తట్టుకొని ఇలాంటి ఆకారాన్ని సంతరించుకుంది.
ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఈ రాక్ పైనుండి చూస్తే ప్రకృతి అంతా చాలా అందంగా కనిపిస్తుంది. చూసారా? భూమి ఆకాశం కలిసినట్లుగా కనిపిస్తోంది. అంతవరకు కూడా పచ్చదనం పరుచుకొని నిండుగా కనిపిస్తోంది హైటర్ రాక్. ఇది పూర్తిగా కొండ మీద నుంచి తీసిన వీడియో. కింద నుంచి ఇంకా పర్యాటకులు వచ్చి పైకి ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఆకారాన్ని చూసి గమనించారా? మీకు ఏ ఆకారంలా కనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియచేయండి.
రెండు ప్రధాన శిలా శిఖరాలు అవెన్యూ టోర్ల మధ్యలో ఇలా ఏర్పడి చాలా అందంగా ఉంటుంది.
వాళ్ళు స్టూడెంట్స్ అనుకుంటాను, రాక్ ఎక్కడానికి వస్తున్నారు. ఇది ఒక అగ్నిపర్వత శిల. రెండు పాయింట్ ఎనిమిది కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిన ఒక అగ్నిపర్వత శిల ఇది. కాలక్రమేణా అది గ్రానైట్గా మారిపోయింది. ఫ్రెండ్స్, ఇది డార్ట్మూర్లోని హైటర్ రాక్ గురించిన సమాచారం, విశేషాలు నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని మనసారా కోరుకుంటూ మీ కృష్ణ గరిడేపల్లి. Bye friends.